హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. చూసారా ఈ మొక్కని? ఇదివరకు చాలా చిన్న మొక్కని మీకు ఇదివరకు చూపించాను. మొక్క పెరిగింది, కుండి కూడా పెరిగింది. దీన్ని ఆరెంజ్ జాస్మిన్ అంటారు. దీని స్మెల్ అనేది చాలా చాలా స్వీట్ స్మెల్. యాక్చువల్గా ఇండోర్ ప్లాంట్ ఇది. ఇది మనం ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో కాదు, బయటకు కూడా దీని స్మెల్ వెళ్తుంది. అంత చక్కని స్మెల్ అన్నమాట ఇది. దీని ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. మన తోటలోకి మనం తేనెటీగలు, పక్షులు, సీతాకోకచిలుకలు రావాలంటే ఈ మొక్కని మనం పెంచుకుంటే చాలా బాగా అవి వృద్ధి చెందుతాయి. దీనికి కొద్దిగా సూర్యకాంతి అలాగే నీడ అవసరం. కొద్ది కొద్దిగా నీరు వేయాలండి. దీని మట్టి పొడిగా ఉండాలి. ఇది చూడటానికి మల్లి మొక్కలా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.